అందరికీ నమస్కారం అండి. HYDRA Hyderabad disaster response and assets monitoring and protection agency, దీన్ని HYDRA అంటారు. ఇది Revanth Reddy సీఎం అయిన తర్వాత జిహెచ్ఎంసీలో కొత్తగా వచ్చిన ఒక సంస్థ. ఈ సంస్థ పని ఏంటంటే ప్రకృతి విపత్తులకు వేగంగా స్పందించడం, ప్రభుత్వాస్తులను రక్షించడం, చెరువులు, నదులు, పార్కులు, ప్రభుత్వ భూముల మీద జరిగిన జరుగుతున్న దురాక్రమణలను అడ్డుకుని తిరిగి ఆ భూములను స్వాధీనం చేసుకోవటం. ఈ HYDRA స్టార్ట్ చేసినప్పుడు జనాల నుండి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. But over a period of time ఈ HYDRA మీద చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఈ HYDRA తన విధి నిర్వహణలో భాగంగా సామాన్యుల మీద పడింది. అంటే చెరువుల్లోకి, నదుల్లోకి ఎంక్రోచ్ చేసిన ల్యాండ్స్ ఉంటాయి కదా, ఆ ల్యాండ్స్లో నిర్మించిన నిర్మాణాలను కూల్చింది. ఆ కూల్చిన నిర్మాణాలు సామాన్యులవి. అంటే రూపాయి రూపాయి కూడబెట్టుకుని తన జీవితం మొత్తం దారపోసి ఒక ఇల్లు కట్టుకుంటారు, ఒక ఇల్లు కొనుక్కుంటారు. అలాంటి వాటిని కూల్చింది. సో దాంతో సర్వత్రా విమర్శలు వచ్చాయి. ఇనీషియల్గా అయితే నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు జనాలను పెద్దగా స్పందన రాలేదు. ఇన్ఫ్యాక్ట్ ఒక పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. కానీ ఎప్పుడైతే ఈ HYDRA మిడిల్ క్లాస్ వాళ్ళని టచ్ చేసిందో అప్పుడు జనాల నుండి చాలా తిరుగుబాటు మొదలైంది. ప్రతిపక్షాల వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా కానీ HYDRA అనేది యుద్ధంలో ఉన్న గుర్రంలా ఎవరిని పట్టించుకోకుండా ముందుకు సాగింది. అసలు HYDRA ఏం సాధించింది, ఎన్ని చెరువుల భూముల్ని ఎంత మేరకు వెనక్కి తెచ్చింది అనే విషయం మనం కొంచెం మాట్లాడుకుంటే, ప్రధానంగా మాదాపూర్ సున్నం చెరువు, దీని వాస్తవ విస్తీర్ణం ముప్పై రెండు పాయింట్ రెండు ఎకరాలు. HYDRA రాకముందు దీని విస్తీర్ణం సుమారుగా పదహారున్నర ఎకరాలు. కానీ HYDRA వచ్చాక అంటే ఇప్పుడు దాదాపుగా పద్నాలుగు ఎకరాలు పెరిగి ప్రస్తుతానికి ముప్పై పాయింట్ ఐదు ఎకరాలు అయింది. నెక్స్ట్ తమ్మిడికుంట, దీని వాస్తవ విస్తీర్ణం దాదాపుగా ముప్పై ఎకరాలు. HYDRA రాకముందు పదహారు పాయింట్ రెండు నాలుగు ఎకరాల కింద ఉంది. HYDRA వచ్చాక అంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు ఎకరాలు, అంటే దాదాపుగా పదమూడు ఎకరాలని విస్తీర్ణం పెంచింది HYDRA వచ్చాక, అంటే వాస్తవ విస్తీర్ణంలోకి వచ్చేసింది. నెక్స్ట్ ఉప్పల్లో ఉన్న నల్ల చెరువు, దీని వాస్తవ విస్తీర్ణం అరవై ఏడు పాయింట్ మూడు ఒకటి ఎకరాలు. HYDRA రాకముందు యాభై రెండు పాయింట్ ఐదు ఎకరాల కింద ఉంది. HYDRA వచ్చాక దాని వాస్తవ విస్తీర్ణమైన అరవై ఏడు పాయింట్ ముప్పై ఒకటి వరకు పెరిగింది. అంటే దాదాపుగా పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి ఎకరాలు HYDRA వెనక్కి తీసుకొచ్చింది. నెక్స్ట్ కాటేదాన్లో ఉన్న బొమ్రక్ నుద్దౌలా, దీని వాస్తవ విస్తీర్ణం పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలు. యాక్చువల్గా దీనికి ఒక హిస్టరీ ఉందండి.
Hyderabad మూడవ నిజాం రాజు సికిందర్ జా కాలంలో ప్రధానమంత్రిగా పనిచేసిన నవాబ్ రుక్ దౌలా నూట నాలుగు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఈ చెరువును తవ్వించాడు. కాలక్రమేణా అది తగ్గుకుంటూ వచ్చింది. యాజ్ పర్ గవర్నమెంట్ రికార్డ్స్ ఇది పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలు. HYDRA రాకముందు ఇది నాలుగున్నర ఎకరాల కింద ఉంది, చిన్న మురికి గుంటలాగా ఉండేది. HYDRA వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు పదిహేడు పాయింట్ నాలుగు ఎకరాలు అయింది. దాదాపుగా పన్నెండున్నర ఎకరాలు HYDRA వెనక్కి తీసుకొచ్చింది. నెక్స్ట్ కూకట్పల్లిలో ఉన్న నల్ల చెరువు. దీని వాస్తవ విస్తీర్ణం ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాలు. HYDRA రాకముందు పద్నాలుగు పాయింట్ మూడు రెండు ఎకరాలు ఉండేది. కానీ HYDRA వచ్చిన తర్వాత దాని వాస్తవ విస్తీర్ణమైన ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఎకరాలని తీసుకొచ్చేసింది. అంటే దాదాపుగా పదిహేను ఎకరాలని వెనక్కి తీసుకొచ్చింది HYDRA. నెక్స్ట్ బతుకమ్మ కుంట అండి. ఈ చెరువు వాస్తవ విస్తీర్ణం పద్నాలుగు పాయింట్ రెండు ఎకరాలు. అక్కడున్న స్థానికులకి అసలు అక్కడ ఒక చెరువు ఉంది అనే విషయం కూడా ఒక తరం వాళ్ళకి తెలియదు. కానీ HYDRA వచ్చి ఇప్పటికీ దురాక్రమణలకు గురైన, స్వాధీనం చేసుకోవడానికి వీలుగా ఉన్న భూములన్నింటినీ స్వాధీనం చేసుకుని ఒక ఐదు ఎకరాల చెరువు కింద మార్చారు. ఇదే తరహాలో భాగ్యనగరంలో దురాక్రమణలకు గురైన కొన్ని వందల చెరువులు పునరుద్ధరించబడనున్నాయి. అదండి విషయం. ఈ HYDRA మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ HYDRAకి సంబంధించి మీ దగ్గర ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా, అది పాజిటివ్ అయినా కానీ నెగిటివ్ అయినా కానీ కామెంట్ సెక్షన్లో తెలియజేసి ఒక అర్థవంతమైన చర్చ జరపాలని నా మనవి. Thank you for watching.